TS99కి స్వాగతం. పాపన్నపేట మండలం భారత సైనికులు పాకిస్తాన్పై జరిపిన దాడుల్లో విజయం సాధించిన సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా తిరంగా ఏక్తా ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మెదక్ జిల్లా కేంద్రంలో రేపు సాయంత్రం 5 గంటలకు స్థానిక గుల్షన్ క్లబ్ నుండి శివాజీ చౌక్ వరకు తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అందుకు గాను పాపన్నపేట మండలం బీజేపీ నాయకులు సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ, మండల అధ్యక్షులు వడ్డ సంతోష్ చారి, బీకొండ రాములు, బాగేష్ నాయకులు పాల్గొన్నారు.
నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏదైతే మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రేపు సాయంత్రం 5 గంటలకు మన మెదక్ జిల్లా కేంద్రం లోపల ఏక్తా ర్యాలీ, మన తిరంగా ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తిరంగా ర్యాలీకి మన మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున యువజన సంఘాల నాయకులు, అదేవిధంగా పెద్ద ఎత్తున యువకులందరూ కూడా పార్టీలకు అతీతంగా దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం, ధర్మం కోసం ఏదైతే మన మొన్న పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధంలో మన భారత ఆర్మీ జవాన్లందరూ కూడా వాళ్ళ యొక్క వీరోచిత పోరాటాన్ని ప్రదర్శించారు. ఆ యొక్క పోరాటానికి నైతిక మద్దతు తెలుపుతూ మనం అందరం కూడా ఏకంగానే ఉన్నామని చెప్పేసి మన యొక్క ఐకమత్యాన్ని దేశానికి, ప్రపంచానికి చాటి చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క తిరంగా ర్యాలీని కండక్ట్ చేస్తూ ఉన్నది పార్టీ. ఇది పార్టీలకు అతీతంగా అందరూ కూడా మండల వ్యాప్తంగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొని రేపు సాయంత్రము ఈ యొక్క తిరంగా ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా పాపన్నపేట మండలం నుండి మండలం మా బీజేపీ తరఫున శాఖ తరఫున అందరం కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా రేపు 5 గంటల వరకు మెదక్ గుల్షన్ క్లబ్ వరకు చేరుకోవాలని చెప్పేసి అక్కడి నుండి రామదాస్ చౌరస్తా వరకు ఈ ఏక్తా తిరంగా ర్యాలీ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. జై హింద్, భారత్ మాతాకి జై.
జరగబోయే త్రిరంగ యాత్రకు మన పాపన్నపేట మండల్ పార్టీలకు అతీతంగా యువజన సంఘాలు, ముద్రా సంఘాలు కానీ, యాదవుల సంఘాలు కానీ పార్టీలకు అతీతంగా అందరూ మన మెదక్లో జరగబోయే సాయంత్రం 5 గంటలకు త్రిరంగ యాత్రకు పాల్గొనాలని చెప్పేసి మన నరేంద్ర మోడీ పిలుపు మేరకు రేపు భారీ ఎత్తున ప్రతి గ్రామం నుంచి కూడా ఒక 20 నుంచి 30 మంది రావాలని చెప్పి పిలవడం జరుగుతుంది. కాబట్టి బీజేపీ పార్టీతో సహా అన్ని పార్టీల నాయకులు కూడా దీంట్లో పాల్గొనాలి. బీజేపీ జెండా, బీజేపీ కండువా ఏది ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరు ఏదైతే పాకిస్తాన్ మనలను బలికొన్నదో దాని మీద మొన్న మనం యుద్ధం ఏ విధంగా చేసినామో దానికి సానుకూలంగా, సానుభూతిగా రేపు మన త్రిరంగ యాత్రలో పాల్గొనాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది.
మన దేశంలో పహల్గాంలో జరిగినటువంటి సంఘటనకు ప్రతీకారంగా మన దేశ సరిహద్దుల పహారా కాస్తున్నటువంటి మిలిటరీ సోదరులు ఆపరేషన్ సింధూర్తో భారతదేశానికి ఖ్యాతిని తెచ్చిపెట్టి మనను విజయపథంలో నడిపించినందుకు మరి వారికి సానుభూతిగా భారతదేశ వ్యాప్తంగా తిరంగా ర్యాలీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి జాతీయవాదులారా, అందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాం. మరి పార్టీలకు అతీతంగా యువకులు, మేధావులు, కవులు, కళాకారులు అందరూ కూడా మెదక్లో రేపు సాయంత్రం 5 గంటలకు జరగబోయేటువంటి తిరంగా ర్యాలీ లోపల అందరం కూడా పాల్గొందాం. సంఘీభాగంగా భారతదేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఆర్మీ సైనికులకు అందరికీ కూడా సెల్యూట్ చేస్తూ సంఘీభావ ర్యాలీని మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరి లోపల దేశభక్తిని నింపాలన్నటువంటి ఒక సలహా చేత దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి మరి జాతీయవాదులు, దేశభక్తులందరూ కూడా తరలి రావాలని చెప్పేసి ముక్తకంఠంతో కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.